హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇది నాది పట్టు సారీ. ఇది సారీ మా పాప ఫస్ట్ బర్త్డేకి తీసుకున్న సారీ ఇది. దీనికి మ్యాచింగ్ ఉండాలని మా పాపకి నా బ్లౌజుల్ని నేనే కుట్టిన లంగా జాకెట్ చూపిస్తాను చూడండి. సేమ్ బార్డర్ కలర్, బార్డర్ లెక్కనే ఉంటుంది ఇది. ఓకే, ఇది లంగా బ్లౌజు వేరే పీస్ తీసుకొని నేను కుట్టాను. ఇవన్నీ లేస్ అంటే హెవీగా ఉండాలి కదా అని బయట నుంచి ఈ లేసు అన్నీ ఒకటి వేరు వేరు లేసులు అన్నట్టు త్రీ ఉన్నాయి ఇందులో. ఇదేమో మధ్యలో వేస్ట్ కాకుండా ఇది కూడా అంచు బార్డర్ మిగిలితే దీనికి ఇలా హ్యాంగింగ్ కుట్టుకున్నా, నేనే డిజైన్ చేసుకున్నా. ఇదిగోండి, ఇవి బార్డర్స్ విడివిడిగా, ఇదొకటి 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 ఇదొకటి, blue, gold, orange and green. ఒకసారి మీకు చూపిస్తా లేసులు కూడా. ఇదిగోండి, అంటే మిగిలిన లేసులు అయిపోయినాయి. ఇదిగోండి ఒకటి నేను యూజ్ చేసిన లేస్ కింద ఇది మిడిల్లో మిడిల్లో వచ్చింది. అండ్ ఆరెంజ్ లేస్ కింద. ఈ గ్రీన్ లేస్ మాత్రం నేను వేరే దానికి యూజ్ చేసుకున్నా మిగిలితే. ఇట్లా ఫ్లవర్ నా బ్లౌజ్ హెవీగా ఉంది కదా అని సెట్ కావాలి కదా అని ఇట్లా ఇచ్చిన మా పాపకి. నేనే డిజైన్, నేనేం ట్రై టైలరింగ్ నేర్చుకోలేదు. ఫస్ట్ నేను కుట్టిన వీడియోలన్నీ పెట్టినాకనే నేను కుట్టేది మీకు చూపెడదామని ఫస్ట్ నేను ఫస్టే కుట్టినవి చూపెడతాను చూడండి. నా వీడియోలన్నీ మీరు చూస్తే నేను కుట్టే విధానం కూడా చూపిస్తా. నాకు వాచ్ టైం లేదండి కొంచెం చూడండి. మనమే డిజైన్ చేసుకోవచ్చు, ఏం లేదు. ఒకవేళ రాంగ్ అయినా కూడా కరెక్షన్ ఎట్లా చేసుకోవాలో కూడా ఒకసారి మీకు చెప్తా నేను. నా వీడియోలు ఫాలో అయితే. నేను మా పాప నేను బయట వర్క్ చేయించుకొని కుట్టించుకున్నాను. ఈ బ్లౌజ్ ఏమో ఇది లంగా కుట్టించి వేరే క్లాత్ నా చీరకు మ్యాచ్ అయ్యేటట్టు ఇది వేరే బ్లౌజ్ తీసుకొని పాపకి నేనే డిజైన్ చేసుకున్నా. ఇట్లా కుచ్చిళ్ళు పెట్టుకొని ఏది వేస్ట్ కాకుండా యూజ్ చేసుకున్నా నీకు నేను ప్రతిదీ ఇది కూడా వేస్ట్ కాకుండా చేసుకున్నా. ప్లీజ్ అండి.